హలో దోస్తులు, welcome to our channel village comedy cartoon videos. బాగున్నారా దోస్తులు? మేమైతే చాలా బాగున్నాం దోస్తులు, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం దోస్తులు. దోస్తులు, మరి ప్రియురాలికి ముద్దుల ప్రియుడు సిరీస్కి అసలు వ్యూస్ అయితే వస్తలేవు దోస్తులు. ప్లీజ్ ఏమైందో చెప్పండి. మరి ఈ సిరీస్ మీకు నచ్చట్లేదా? ఏమైనా చేంజెస్ చేయాలా? కామెంట్ చేయండి దోస్తులు. మరి ఈరోజు వీడియో ఏంటిదనంటే ప్రియురాలికి ముద్దుల ప్రియుడు పార్ట్ ఫోర్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి దోస్తులు. ఆగండి ఆగండి, ఏమైనా చేంజెస్ ఉంటే చెప్పండి దోస్తులు, కన్ఫర్మ్గా కామెంట్ చేయండి, చేంజెస్ చేస్తాము. మీరు ఎందుకో ఈ సిరీస్ ఎక్కువ ముందుకు పోవట్లే, వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి దోస్తులు. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా మంచి మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాం దోస్తులు. ప్లీజ్ ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పటి నుంచి చిన్నారోళ్ళు ఇల్లని, ఆ దోస్తులు ఇల్లని, ఈ దోస్తులు ఇల్లని పోతే దౌడపలు రాళ్ళ కొడితే చెప్తాను, మూసుకొని ఇంట్లో పో. ఇప్పటి నుంచి చెడు తిరుగులు తిరిగినావనుకో, బయట కాలు పెడితే కాలు ఇరగొడతా బిడ్డ. ఏమనుకుంటారో బాపుకు ఇప్పుడు నీ ముచ్చట తెలియాలే కానీ నన్ను అన్నగా నుంచాడు ముదుగాలు, దాని తర్వాత నిన్ను అన్నుంచాడు, నరుకుతాడు అందరినీ కలిసి. సప్పు లేక ఇంట్లో పో.
అలా లోపలి పోయి ఫోన్ పట్టుకొని ఆనికి ఫోన్ చేసి ఎప్పుడు, ఈయనకి ఫోన్ చేసి ఎప్పుడు చేయకు. ఆ ఫోన్ ఏంటి? ఈ ఫస్ట్ ఫోన్.
అట్లా కాదురా అన్నయ్య, కనీసం నువ్వు కూడా అర్థం చేసుకుంటలేవు చూడు, నాకు అదే బాధ అనిపిస్తుంది. నువ్వన్న అర్థం చేసుకొని అమ్మకు నచ్చ చెప్తావు అనుకున్నారా నేను, నువ్వన్నా ఒప్పిస్తావు కావచ్చు అనుకున్నారా, కానీ గిట్లా మాట్లాడతారని అస్సలు అనుకోలేదురా నేను. ఏంటిది ఆడ అర్థం చేసుకునే నువ్వు చెప్పేది తొగమట్ట. నడు మూసుకొని ఇంట్లోకు ఫోన్ ఆడ వారేసిపో. ఫోన్ గిట్లా పట్టినావు అనుకో నీ సంగతే చెప్తా నేనేమనుకుంటా. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి, కాళ్ళు కాళ్ళు ఇరగ్గొట్టి పైల గుచ్చుతా ఏమనుకుంటారు. అమ్మ ఇప్పటి నుంచి తిరిగినావు అనుకో మా అమ్మాయి మా అమ్మాయి అంటే ఏమనుకుంటాను బిడ్డ. నేనేదో పోనీ పోనీ అదప్ప దోస్తులన్నీ ఇళ్ళలో పోతాంది, ఒకటే ఇంట్లో బోరు కొడుతుందని పోతుంది అనుకుంటా అంటే నువ్వు ఇట్లా గానంట గీనంట పార్కుల పండు తిరుగుతావు. నాడు సప్పలేకి ఇంట్లోకి నాడు. అమ్మా నాకు ఆయనంటే ఇష్టమే అమ్మ, ప్లీజ్ నువ్వన్న అర్థం చేసుకోవే, బాపుకి ఎప్పుడు నేను ఆయనని వేసుకుంటేనే పెళ్ళి, ప్లీజ్ అమ్మ. చెప్తా అంటే అర్థమైతలేదా అనే మంజు? అరే దీని చేతిలో ఫోన్ గుంజుకొని ఆయన రూమ్లో తాళం పెట్టి రైట్ పోతావో చూద్దాం, ఏం చేస్తావో చూద్దాం. బాగా నాటకాలు అవుతాయి, ఎంత నచ్చ చెప్పినా ఇంటలేదు. ఏదో కానీ కానీ ఇంటది నా బిడ్డ నన్ను అర్థం చేసుకుంటుంది అంట అంటే నువ్వే నన్ను అర్థం చేసుకో అంటాంది. ప్లీజ్ అమ్మ దండం పెడతానే. కాదే మంజు, చిన్నప్పటి నుంచి కన్నోళ్ళు వేయిళ్ళు పెంచినోళ్ళు వేయిళ్ళు, మాకంటే ఇవాళ నిన్న కాక మొన్న వచ్చిన ఆడెక్కువైందా నీకు? నాకు అర్థమైతలేదు. ఏం మందు పెట్టిండే ఆడు నీకు? ఆన్ సంగతి ఆగు, అన్నయ్య అని సంగతే చూస్తాడు అని నరుకుతాడు, అప్పుడు తిక్క కుదురుతుంది నీకు.
పానాడు సప్లైక రూమ్లో పో. అమ్మ ఇంకా తాళం పెట్టమన్నది కానీ అదే పోనీ ఉత్తవై రూమ్లో వండుకపో, లేకపోతే బుక్స్ తీసుకొని చదువుకపో.
సరే.
కొడుక దీన్ని అబ్జర్వ్ అయ్యి సెల్ అయితే ఈడ పెట్టింది కానీ ఆడేమన్నా మెసేజ్లు చేసుడు ఫోన్లు చేసుడు చేస్తాడు. ఆయన గట్టిగా వార్నింగ్ ఈ బిడ్డ, ఆడు దీని జోలికి రావద్దు ఇంకోసారి, సరేనా?
సరేనే అమ్మా, నేను ఆయన సంగతి చెప్తావు.
అని బెదిరి కానీ బయటికి రావద్దు ఈ ముచ్చట, సరేనా? నలుగురికి తెలిస్తే ఇంకా నలుగురికి చెప్తారు, నాలుగు ఎక్కించి చెప్తారు, ఇట్లా నాటునవ్వా గట్ల నాటునవ్వా అని నాలుగు ముచ్చట్లు ఆడతారు బిడ్డ. ఇది బయటికి రావద్దు, బాబు దాకా పోవద్దు, బాబుకు తెలిస్తే ఆయన నరుకుతాడు, సరేనా బిడ్డ? ఇది బయటికి రావద్దు, దీని సెల్లు తీసి దాచిపెట్టు, ఆయన దాని సిమ్ తీసి బ్లాక్ చెయ్యి, సరేనా?
ఆ సరేనే అమ్మా, నేను ఆయనకి గట్టిగా వార్నింగ్ ఇస్తా, సరేనా?
సరే సరే.
ఈ మంజుకి ఏమైంది అసలు? ఇంటికి పోయినప్పటి నుంచి ఫోన్ ఎత్తుతలేదు. ఏమైంది? వాళ్ళ అన్నగానికి ఇట్లా తెలిసిందా ఏంది? అసలు ఏమైందో అటు వాళ్ళ ఇంటి సైడ్ పోయి కనుక్కుందాం. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తుతలేదు, మెసేజ్ అయితే రిప్లై ఇత్తలేదు. నాకేమిటో పిచ్చి టెన్షన్ అవుతుంది, దీనికి ఏమైందో ఏమో.
ప్రేమించాక విడిపోయి ఫీలే లేదుగా, ప్రాణం పోయే నీడైనా ఏకం కాదుగా, అణగణగనగా ఒక ఉందో గోరింక, తన వెనకే తిరిగే చిలకంటే ఎంతో ప్రేమంట, ప్రేమలో లీనమై ఒక్కటయ్యే వేళలో లోకమే ఏకమై ఒప్పుకోని రేయిలో. నిన్ను నాకు నువ్వే గుర్తొస్తానురా, ఎన్నిసార్లు ఫోన్ చేస్తాను రా, నా ఫోన్కి నా ఫోన్ మా వాళ్ళు గుంజుకున్నారా, నేను ఎంత చెప్పినా అర్థం చేసుకుంటలేర్రా, నువ్వు వచ్చి మాట్లాడర్రా. అసలు పెద్దోళ్ళు మన పిల్లల ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకోర్రా. నాకు నువ్వే గుర్తుకొస్తానురా విన్ను, ప్లీజ్ రా, తొందర వచ్చి మాట్లాడరా, నేను చెప్తే మా వాళ్ళు నమ్ముతలేర్రా, ప్లీజ్ రా. జ్యోతి ఉన్నవానే ఏం చేస్తానవే? రానారు సక్కా కూసునేందా? ఏ కూసోనే పోతా గానీ ఓ ముచ్చట అడుగుదామని వచ్చిందే. ఆ చెప్పు నర్సక్క, ఏం ముచ్చట? ఏం లేదే, మొన్న మా అవ్వగారు రోళ్ళు ఫోన్ చేసిర్రే, పిల్లగాడు గవర్నమెంట్ జాబ్ అట, అయితే మీ మంజును అడుగుమని చేసిర్రు. కానీ ఇక మరి నేనే మీరు చేస్తారో చెయ్యరో అని ఊకున్ననే, వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఫోన్లు చేస్తారులే. మరి ఏమంటారే, పిల్లగాడు ఒక్కడే కొడుకు, గింత జాబ్ ఉన్నది, మంచిగా భూమి ఉన్నది, వాళ్ళ చెల్లెకైతే పెళ్ళి అయింది, మరి ఆలోచించుకోర్రే ఓసారి. ఇగో కావాలి అని అంటే నేను ఫోన్ నెంబర్ ఇస్తా, పిల్లగాని ఫోటో పంపిస్తా, నువ్వు ఒకసారి చూడు, చూసినాక మరి మీ మంజుకు నచ్చితే చూద్దామే, మీరు కనుక్కోర్రి పిల్లగాని గురించి, సరేనా? ఏ చేసుడే పెళ్ళి ఇక ఈ సంవత్సరం చేసుడే, ఎండాకాలం వరకు ఇక చేయకపోతే దానికంటే పెద్దోడు అన్నయ్య ఉన్నాడు, దానికి ఎత్తనే బిరానా, నా కొడుకు కూడా ఎత్తే పని తీరుతుంది నర్సక్క. మనం మంచిగా ఉన్నప్పుడే పిల్లలు మంచిగా ఓ స్టేజ్లు ఉంటారు. చేసుడే చేసుడే. అయితే ఫోన్ నెంబర్ ఇచ్చిపో, పిల్లగాని ఫోటో పంపిమని చెప్పు. ఇక మా చిన్నని ఫోన్ నెంబర్ ఇస్తా, ఈ నెంబర్కి పంపి అని చెప్పు. తర్వాత మా శ్రీనివాస్ వచ్చినాక మాట్లాడతా, సరేనా? మా శ్రీనివాస్ వచ్చినాక మీ ఇంటికి రమ్మంట నర్సక్క, అత్తే ఒకసారి మాట్లాడినాక మా సీనుకు కూడా అందరు తెలిసి ఉంటుంది కదా, మీ అవ్వగారు ఊర్లో అందరు తెలుసు, మాకు కూడా చుట్టాలు ఉన్నారు, అడుగుదాం పిల్లగాడేసి ఉంటాడు, అడిగితే చెప్తారు కదా. ఏ ఎందుకు చెప్పరే, ఆ పిల్లగాని గురించి ఎవ్వరైనా చెప్తారు, పిల్లగాడు సూపర్ మనిషే. ఇగో పిల్లగాని పేరు అయితే మధునే, కనుక్కోర్రి సరేనా? సరే నర్సక్క, కూసో రాదు పోలేవా? ఏ లేదు లేదే, ఇక పొద్దు పోతుంది, ఇంటికాడ కోళ్ళు వస్తాయి, మళ్ళా కోళ్ళ వారం ఉన్నది నాకు, పోయి ఇక వీటిని అమ్మేయాలి. సరేనే పోతాను మరి, మీ సీన్ వచ్చినాక ఫోన్ అన్న వేయర్రి, లేకపోతే మా ఇంటికన్నా రార్రి, సరేనానే? సరే నర్సక్క పో పో, నేను ఆయన వచ్చినాక చెప్తా, మీ ఇంటికన్నా తోలుతా, లేకపోతే ఫోన్ అన్నా చేపిస్తా, సరేనా? సరేనే. మంచి సంబంధమే కావచ్చు, నర్సక్కోళ్ళు చూస్తే మంచిగా చూస్తారు, ఆటుమూటి చూడరు. అరే నాన్నగా ఉన్నవారా ఒకసారి ఇటు రారా.
ఆ చెప్పే అమ్మా. ఏం చేస్తారే అవ్వ కొడుకులు?
అబ్బా కరెక్ట్ టైంకి వచ్చినవయ్యా, దాదా కూర్చున్న దానికితోనే ఓ ముచ్చట చెప్పాలి.
ఏం ముచ్చటనే, ఏమైంది? ఏం మునగ పెట్టిర్రు ఇద్దరు అవ్వ కొడుకులు?
కూక మావిన్నే కళ్ళు, మేమేం మునగబెట్టలే కాలబెట్టలే కానీ గా నర్సక్క వచ్చిందయ్యా, వాళ్ళ అవ్వగారులు ఊళ్ళనట, గవర్నమెంట్ జాబ్ అయినట, పిల్లగాడు ఒక్కడే కొడుకట. అయితే మన మంజు గురించి నాలుగైదు సార్లు ఫోన్ చేసిర్రట. మరిగా నేనే మీరు చేస్తారో చేయరో అని అడగలేదే జ్యోతి, మరి మీరు చేసేటట్టుంటే చెప్పుర్రే, మీ సీన్ వచ్చినాక చెప్పు, మరి కనుక్కోమంటే వేరేటోళ్ళని కనుక్కోర్రి, లేకపోతే మేమైనా కనుక్కుంటాము అని చెప్పిపోయింది అయ్యా. ఒక్కడే కొడుకట, మంచిగా భూములు జాగాలు ఉన్నాయట, వాళ్ళ చెల్లి అయితే పెళ్లి చేసిర్రట. ఇక మన మంచి అయితే సుఖంలో పడుతుంది అయ్యా. ఫోన్ నెంబర్ ఇచ్చిన మన చిన్నోంది, పిల్లగాని ఫోటో పంపించమని చెప్పిన. ఇగో మీ శ్రీనివాసును రమ్మననన్న రమ్మను, లేకపోతే ఫోన్ అన్న వేయమని నేను మాట్లాడతా నన్న నర్సక్క.
అవునా వాళ్ళ అవ్వగారు ఊరనంటే మా చిన్నమ్మోళ్ళు ఊరే గానే. ఓ మస్తు మంది తెలుసు నాకు. పిల్లగాని పేరు ఏం పేరట?
మధు మధునాటయ్యా.
సరే నేను ఇంక అనుకుంటా మంచి సంబంధం అయితే ఇక పెళ్లి చేద్దామే, దానికి గుడి ఎండాకాలం చేస్తే అయిపోతే దాని తోటోళ్ళందరికీ అయింది, ఇది ఒకతే ఉన్నది ఇక దీనికి కూడా ఎత్తే ఇక వచ్చే సంవత్సరం ఈయనకి కూడా పెళ్లి చేయొచ్చు.
అదే అయ్యా మంచి సంబంధమే ఉన్నట్టున్నాయి. నర్సక్కోళ్ళు ఆల్తు ఫాల్తు చూడరు, మంచి మంచి అయితేనే మధ్యలో పడతారు. అబ్బో వాళ్ళు మధ్యలో పడేటోళ్ళు కాదు.
అవునా నేను ఇంక అనుకుంటా తీ నర్సక్కను. ఆ ఊళ్ళో మా చిన్నమ్మ చిన్నబాపు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఫోన్లు ఎత్తా, మరి పిల్లగాడేసి ఉంటాడో కనుక్కున్న తర్వాత మరి మంచోడైతే ఇద్దాం తీయే. మంచేదే కనబడతలేదు, దాన్ని అడగకపోయినా ఏమంటదో.
తలకాయ నొత్తందని పన్నదయ్యా, దానికేం తెలుసు, మనం లేమా, నేను మొన్న అడుగుతూనే మీ ఇష్టము అని అన్నది, మీరు ఎవరిని చూపిస్తాలని చేసుకుంటానే అని అన్నది. దానికేం ఎరక, మనం లేమా, మనం చూడమా?
గంతే గంతే గాని.
సరే నువ్వైతే ఒక్క అడుగు పోయి అడిగి రాపో ఫస్ట్.
అయ్యో ఆగలేవు, ఇప్పుడే అత్తింట్లకు అప్పుడే పోవన్నా?
ఏ పోయి రాపో, మళ్ళీ ఆ పిల్లానికి ఏమన్నా మోపైందనుకో, మంచి సంబంధం అయితే తర్వాత మళ్ళీ బాధపడతాం, పో పోయి రాపో.
సరేనే పోతుంది.
చెప్పే అమ్మా, నన్నెందుకు పిలిచినవే?
అరే చెల్లెకు ఇది మంచి సంబంధం అయితే ఆయనకి ఇచ్చి చేద్దాం రా, పిల్లవాడు మంచోడైతే. నువ్వైతే ఫస్ట్ పోయి ఆ విన్ను కానీ బెదిరిపో, ఇంకోసారి నా చెల్లె జోలికి వస్తే నరుకుతా అని చెప్పి రాపో. ఆడు దీని జోలికి రావద్దు సరేనా? బాపుకు తెలియద్దు ఈ ముచ్చట.
సరేనే అమ్మా, ఇప్పుడే పోతా నాకు.
సరే, అందరు ముందట మందలి సరేనా? ఎవరు లేని కాడికి పిలిచి మందలి.
సరేనే.
అరే కర్రోడా, మీ దేవకన్య ఏమంటుందిరా? ఏమంటది రా, నన్ను దేక్కనే లేదు, ఇంకా దేవకన్య ఏడున్నదిరా?
అరే నీకేమైందిరా విన్నుగా ముఖం అంతా మార్చుకొని ఉన్నావు, ఏమైందిరా?
మళ్ళేమచ్చరా, మీ పిల్లతోనేమన్నా లొల్లయిందా, లేకపోతే మళ్ళేమైందిరా, మీ ఇంట్లో ఏమైనా లొల్లయిందారా?
ఏం చేస్తారా పనికి మాలోళ్ళు అందరు ఒక దగ్గర కూర్చున్నారు.
ఏమైందన్నా, మేమేమన్నాం నిన్ను? ఎందుకు అట్లా మాట్లాడినావు మా దగ్గరకు వచ్చి? మేమేమన్నా నిన్ను ఏమన్నా అన్నావా అన్న?
ఏమనుకుంటారా మీరు అసలు? ఈడ గ్యాంగ్ మీటింగ్ పెట్టి ఎవరెటు పోతారు, ఎవరి బిడ్డ ఎటు పోతుంది, ఏ పిల్లేం పటాయించామని ఈడ గ్యాంగ్ మీటింగ్ పెట్టి తయారవుతారా రా మీరు? అసలు మేమేం చేసినా నువ్వెందుకు మా మీదకి లొల్లి కత్తానో నాకు అర్థమైతలే. మేము ఏం చేసినామని మమ్మల్ని అంటాను? ఎవరిని పటాయించినాం, ఎవరిని ట్రై చేసినాం, నువ్వేమైనా చూసినావా మా మీదకి లొల్లి కత్తానో ఉత్తుత్తగా? అరే నీ ఎనుకున్న నాలుముచ్చు బాడుకోని ముంగటి రమ్మను, ఆ విన్నుగాని ముంగటి రమ్మను, ఎవరిని ట్రై చేసిర్రో మరి ఏందో చెప్తాడు. ఆ నాలుముచ్చు బాడుకోని ఇటు రమ్మను. ఏమైంది, ఏం చేసినా నేను, ఏం చేసినా అని మా గ్యాంగ్ మీదకి వస్తానో? ఏం చేసినాం మేము, ఎవరిని పటాయించినాం మేము? అబ్బా అబ్బా ఎన్ని అబద్ధాలు రా బాడుకోవు. నా చెల్ల నువ్వు పార్కులో కలిసింది నేను చూడలేదారా? దాని ఈపులు మోగినాయి కాబట్టే ఫోన్ పక్క పెట్టింది. నీకు కూడా చెప్తానా, నా చెల్ల జోలికి అత్తే మంచిగా ఉండదు చెప్తానా. అరే చోటుగా నా గురించి తెలుసు కదరా, నేను ఎసొంటోర్నో. నా చెల్ల జోలికి అత్తే నరుకుతా, మీ గ్యాంగులు ఒక్కడు ఒక్కడు కూడా ఉండడు చెప్తానా. చేస్తావురా దొంగ బాడుకో, చెప్పు ఏం చేస్తావు? నరుకుతావా? తేపో నరుకుపో, గుడ్డలు తేపో, ఇప్పుడే నరుకుపో, నన్ను ఇప్పుడే నరుకు. అరే బాడుకో, నా చెల్లె జోలికి అత్తే నరుకుడు కాదు, నేను దేనికైనా వెనకాడ చెప్తానా. దానికి మంచి సంబంధం చూసినాం, పెళ్ళి చేస్తానం. నువ్వు గనుక పెళ్ళి ఆపడానికి ట్రై చేసినా, నా చెల్లెతో మాట్లాడడానికి ట్రై చేసినా మంచిగా ఉండదు చెప్తానా. ఏ నీ చెల్లెనే పెళ్ళి చేసుకుంటా, ఏం చేసుకుంటావో చేసుకోపోరా. నీ చెల్లెనే లేపుకపోయి పెళ్ళి చేసుకుంటా, అప్పుడు ఏం చేసుకుంటావో చేసుకోపో. అరే చోటుగా నా గురించి తెలుసు కదా, ఈడు నా చెల్లె జోలికి వచ్చిండు అనుకో మీ గ్యాంగులు ఒక్కడొక్కడు కూడా ఉండడు చెప్తాను నేను. నా గురించి తెలిసిన వాళ్ళు అయితే ఈయనకి నచ్చ చెప్పి సప్పులేక నా చెల్లెని మర్చిపోమని చెప్పు. నా చెల్లెకు మంచి సంబంధం వచ్చింది, మేము పెళ్ళి చేస్తానం. ఈ నాలుముచ్చు బాడుకోకి ఎవడిస్తారా పిల్లను? ఈడేమైనా పని చేస్తాండారా? ఏమైనా పని చేస్తాండారా పిల్లడియడానికి? రేపు ఏం పెట్టి సాస్తావురా లేపుకపోయి? అడక తింటావారా ఇద్దరు కలిసి? ఏమో నా చెల్లె జోలికి వస్తానో నీకు నా చెల్లె కావాల్సి వచ్చిందారా? ఇగో మంచి మాట కొద్దీ చెప్తానా, నువ్వు నా చెల్లెని మర్చిపో, నువ్వు పెళ్ళే చేసుకో, తర్వాత ఏమన్నా చేసుకో, దానికైతే మంచి సంబంధం వచ్చింది, దానికి మేము పెళ్ళి చేస్తానం సరేనా? నా చెల్లె జోలుకు కానీ నా ఇంటి సైడ్ కానీ అత్తే మంచిగా ఉండదు చెప్తానా. బరబ్బర్ బరబ్బర్ అత్తరా నీ చెల్లె జోలికి అత్త, నీ చెల్లెనే పెళ్లి చేసుకుంటా, ఏం బిక్కుంటావో పిక్కపోరా. సరే రా చూసుకుందాం, నువ్వో నేనో చూసుకుందాం. సరే చూసుకుందాం పో, నువ్వో నేనో చూసుకుందాం. నేను నీ చెల్లెనే పెళ్లి చేసుకుంటా, నీ కళ్ళ ముంగటనే పెళ్లి చేసుకుంటా, నువ్వే చూస్తావు పోరా.
నువ్వు ఎట్లా చేసుకుంటావో నేను కూడా చూస్తా పోరా, బాడుకోవు వేస్ట్ బాడుకోవు. చెల్లెను నీకోసమే మరి కానీ పెంచిండు మా అయ్యగాడు, నీకు ఇద్దామనే చూస్తాండు. చెల్లెకు మంచి గవర్నమెంట్ జాబ్ సంబంధం వచ్చింది చెప్తానా. చెడగొట్టడానికి ట్రై చేసినా, ఎట్లాంటి నా చెల్లెకు మెసేజ్లు చేసుడు అది ఇది ట్రై చేసినా కానీ నేనంటే ఏంటిదో చూపిస్తారా. ఇంకా నా అయ్యగాని గురించి నా గురించి పూర్తిగా మీకు తెలియదు, ఏమనుకుంటారు అరే చోటుగా ఆయనకి చెప్పురా. నేను దాన్నే లేకపోయి పెళ్లి చేసుకుంటా అప్పుడు ఈడేం చేస్తాడో చూస్తారా. నేను ఈయనకి బాగా ఎక్కువైతుంది అయితే మేము పార్క్లో కలిసింది చూసి దాని ఫోన్ గుంజుకొని దాన్ని కొట్టిర్రు అయితే, అందుకే అది ఫోన్ లిఫ్ట్ చేస్తలే మెసేజ్ చేస్తలే, నేను ఇంకేదో అయిందని అనుకున్నా. అయితే ఈ బాడుకావు చూసిండు. అరే ఒక్కసారి మా గుండెలు జలమన్నాయి కాదురా, వేస్ట్ బాడకవి ఏమైనా ఎత్తారా, ఆడసలే దండోర్రా, మస్తు మొండిగాడు, ఏమైనా ఎత్తాడు సైకోగాడు రా, జాగ్రత్త రా అంతోని.
అవునరా విన్నుగా, నాకే గజ్జమంటాంది ఆడు మరీ మరీ చోటుగా నా గురించి తెలుసుగా, చోటుగా నా గురించి తెలుసుగా అని అంటాన్రా, నాకు మస్తు భయం అవుతుందిరా.
ఎందుకురా భయపడు, నేను దాన్ని లేపకపోయే పెళ్లి చేసుకుంటా, ఆడేంటిదో అప్పుడు తలకాయ ఆడేడ పెట్టుకుంటాడో చూస్తారా. మీరేం టెన్షన్ పడకుర్రి, మిమ్మల్ని ఆడేం చేయడు, నేనున్నా మీకు సరేనారా, మీరు నా దోస్తులు, మీకేం తెలియదు మా లవ్ గురించి, మీరెందుకురా భయపడు.
కాదురా విన్నుగా, మాకేమైనా పర్లేదు కానీ రేపు నిన్నేమైనా ఎత్తారా ఆడు అసలే సైకోగార్రా, గట్టి వార్నింగ్ ఇచ్చిపోతాండు, వాళ్ళ అయ్య కూడా సైకోగార్రా.
ఏమైనా మంచిదేరా, నేను మాత్రం నా మంజును వదులుకోను. పాపం నా మంజును ఈ బాడుకో ఎంతగానో కొట్టిండో ఏమోరా, అది ఎంత బాధపడుతుందో ఏమోరా. నేను తొందర దాన్ని తీసుకుపోయి పెళ్ళి చేసుకుంటారా, నాకు దాని గురించే రందైతుందిరా. పొద్దున్న నుంచి అది ఫోన్ లిఫ్ట్ ఎత్తలేదు మెసేజ్ ఎత్తలేదు అన్నప్పుడే నాకేదో డౌట్ కొట్టిందిరా. ఈ దొంగ బాడుకో దాన్ని ఏం చేసిండో ఏమోరా. ఏం కాదురా విన్ను, నువ్వు ఫస్ట్ టెన్షన్ పడకు, ఏం కాదు. ఇంటికి పోయి కొద్దిసేపు పడుకో, సప్పు లేక ఈ తలకాయ నొప్పి అంత ఉండదు. సరేరా. ఎవరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ, ఏ మదినెప్పుడు మబ్బులలో ఎగరేస్తుందో ఈ ప్రేమ, అర్థం కాని పుస్తకమే అయినా కానీ ఈ ప్రేమ. మంజు నువ్వు ఇంకో పెళ్లి చేసుకొని నేను లేకుండా బ్రతకగలుగుతావా అని. నేనైతే బ్రతకలేనే మంజు, నేను చచ్చిపోతే నువ్వు లేకపోతే నేను నీకోసం ఏదైనా చేస్తానే. మన ఇద్దరం పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉందామే. రేపు మా అమ్మను మా బాపును మీ ఇంటికి తీసుకొని వత్తనే, ఏదైతే అది అయింది. రేపు మన పెళ్లి గురించి మాట్లాడేలాగా చేత్తనే మంజు నీకోసం. నువ్వు నా కోసం ఎంత బాధపడతానో అక్కడ నాకు అర్థమైతలేదే, ఫోన్ కూడా లేదు కనీసం నీతో మాట్లాడదామంటే. రేపు ఏదైతే అది అయిందే, నేను చచ్చిపోయినా పర్వాలేదు, రేపు మా అమ్మను మా బాపును తీసుకొని మీ ఇంటికి వచ్చి మాట్లాడితేనే మన పెళ్లి గురించి. నువ్వు రందు పెట్టుకోకే మంజు.
ఏమైంది బిడ్డ, ఇవాళ అన్నం తినలే ఏం తినలే, ఏమైంది బిడ్డ?
అమ్మా
ఏమైంది కొడుకా, ఎందుకు ఏడుస్తానావు? ఏమైంది బిడ్డ, ఏమైంది చెప్పు.
ఏం లేదా అమ్మ, మంజుకు ఇంకో పెళ్లి సంబంధం చూసిర్రట, గవర్నమెంట్ జాబ్ అట. వాళ్ళ అన్నయ్య నా దగ్గరికి వచ్చి నువ్వు నా చెల్లె జోలికి వస్తే నేను నిన్ను నరుకుతారా అది ఇది అని వార్నింగ్ ఇచ్చిండే. నువ్వు నా చెల్లెని మర్చిపో, నా చెల్లె కూడా నిన్ను మర్చిపోతుంది, మంచిగా దానికి మంచి సంబంధం వచ్చింది, పెళ్లి చేసి పంపిస్తాం, నువ్వు దాని జోలికి రావద్దు, మా ఇంటి సైడ్ రావద్దు అని వార్నింగ్ ఇచ్చిండే అమ్మ.
మంచిది పాటు, ఇక ఆన్సర్లే కావన్నని చూస్తాను నువ్వు. అదే పేతి దాని పీడ పోతుంది. అదే పే బిడ్డ, వాళ్ళు రౌడీలు, వాళ్ళతో మనం గెలవలేము. అదే పేతి నీకు ఇంకేనా మంచి పిల్లని చూసి నేను చేస్తా తీ బిడ్డ, నువ్వు రంది పడకు, ఏడవకు బిడ్డ, బాంచను.
నువ్వేందా అమ్మ గట్లంటావు, నాకు అదంటే ప్రాణమే అమ్మ, నేను చచ్చిపోతానే అది లేకుండా. నువ్వేమన్నా అయ్యే వాళ్ళతో మాట్లాడి ఒప్పియ్యే అమ్మ పెళ్ళికి, నీ బాంచను నీ కాళ్ళు మొక్కుతానే అమ్మ.
అరే బిత్తిరోడా, నేను చెప్తాను కదరా, దాని పీడ పోయింది అనుకొని వదిలే బిడ్డ. వాళ్ళ అన్నగారు చూసినావా నీ దగ్గరకు వచ్చి గట్ల బెదిరిచ్చిండు. రేపు ఏదన్నా అయితే ఎట్లరా, మాకున్నది నువ్వు ఒక్కనివే కొడుకువాయే, అక్క అయితే ఎక్కడో ఉండబట్టే. అర్థం చేసుకో బిడ్డ నువ్వు కూడా మమ్మల్ని. వాళ్ళ అన్నగాడు ఏం చేసేది తెలియదు. అదే పైతి అది కాకుంటే ఇంకో తత్తతి బిడ్డ, నీకేమన్నా ఆస్తి లేదా అంతస్తు లేదా, మాకైతే నువ్వు ఒక్కనివేనాయ కొడుకువి.
అట్లా కాదే అమ్మ, నేను అది లేకపోతే చచ్చిపోతానే అమ్మ, నువ్వన్న నన్ను అర్థం చేసుకోవే అమ్మ, ప్లీజే అమ్మ, నేను అది లేకపోతే బ్రతకలేనే. మేమిద్దరము ఎంతో లైఫ్ ఊహించుకున్నామే, మా పిల్లలు తర్వాత ఎట్లుండాలి ఏంది అని. అమ్మ ప్లీజే, నువ్వు బాపుని అడిగి రేపు పోయి వాళ్ళతో మాట్లాడే అమ్మ, నీ బాంచని నీ కాళ్ళు మొక్కుతానే, నేను అది లేకపోతే మందు తాగి చచ్చిపోతానే అమ్మ.
ఏంది బిడ్డ నీకెంత చెప్పినా అర్థమైతలేదు. సరే తీ, రేపైతే పోయి అడుగుదాము, నువ్వు రంది పెట్టుకోకు సరేనా? మనకేం తక్కువ ఉన్నది బిడ్డ, నువ్వు ఒక్కనివే కొడుకువాయే, భూమి జాగ మంచిగానే ఉన్నది, ఎందుకు ఇయ్యనని అంటారు, అడుగుదాం రేపు. నువ్వు ఏడవకు సరేనా బిడ్డ, నువ్వేం చేసుకోకు, నేను అడుగుతా, పెళ్ళి చేస్తా సరేనా? మాకున్నది నువ్వు ఒక్కనివే కదా బిడ్డ, నీకేమన్నా అయితే మేము బతుకుతామా చెప్పు.
సరేనా అమ్మ, బాపుకి ఎప్పుడు రేపు పొద్దుగాల పోదాం సరేనా వాళ్ళ ఇంటికి?
సరే బిడ్డ పోదాం, నువ్వైతే ఇప్పుడు వండుకోపో, రేపు పొద్దున పోదాం, దేని గురించి ఆలోచించకు, మేము మాట్లాడతాము సరేనా బిడ్డ?
సరేనే అమ్మ.
పడుకో ఇక సప్పులేక, రేపు పొద్దుగాల పోదాం. దోస్తులు ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను దోస్తులు. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు. సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మాత్రం మర్చిపోకండి దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు. దోస్తులు ప్రియురాలికి ముద్దుల ప్రియుడు అనే సిరీస్కి చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి దోస్తులు. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు. మీరు సపోర్ట్ చేస్తేనే మేము మంచి మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాం దోస్తులు. బాయ్ దోస్తులు, ఉంటున్నాం.